హాయ్ అండి, నమస్తే. Welcome to Anusha Education Channel. So ఈరోజైతే మనము పిఐకి సంబంధించి అంటే విద్యా దృక్పథాల్లో ఫోర్త్ యూనిట్ అయిన విద్యకు సంబంధించిన చట్టాల గురించి అయితే వీడియో అయితే చేద్దామండి. సో ఇందులో సమాచార హక్కు చట్టము 2005లో ఉన్న ప్రశ్నలు అయితే కొన్ని చూద్దాం. అంటే సమాచార హక్కు చట్టంకు సంబంధించిన, అంటే మనకి సమాచార హక్కు చట్టం అనేది 2005లో వచ్చింది కదా. సో దీనికి సంబంధించిన కొన్ని ప్రశ్నలు అయితే మనము చూద్దామండి. అదేవిధంగా దీంతో పాటు మనము సమాచార హక్కు చట్టం గురించి అయితే తెలుసుకుందాం. అదేవిధంగా NCF 2005 దీని గురించి కూడా కొన్ని బిట్స్ రూపంలో అయితే చూద్దామండి. ఇక్కడ మనకు ఫస్ట్ ప్రశ్న వచ్చేసి, భారతదేశంలో సమాచార హక్కు చట్టం అమల్లోకి రావడానికి కారణమైన రామన్ మెగాసెస్ అవార్డు గ్రహీత ఎవరు అంటే ఈ క్రింది వారిలో. సో భారతదేశంలో సమాచార హక్కు చట్టం అమల్లోకి రావడానికి కారణమైన రామన్ మెగాసెసే అవార్డు గ్రహీత ఎవరు? అరుంధతి రాయ్, శాంతి సిన్హా, అరుణారాయ్, అమర్త్య సేన్. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అరుణ రాయ్ అనేది కరెక్ట్. సో అందరూ రాయ్ రాయ్ అట్లా గుర్తుపెట్టుకుంటారని ఇక్కడ మనకు సో పేర్లు కొంచెం కన్ఫ్యూజ్గా ఇస్తున్నారండి, గమనించగలరు. ఎవరు అంటే మనకు అరుణ రాయ్ అనేది కరెక్ట్. తర్వాత చట్టానికి సంబంధించి సంబంధించని అంశం ఏమిటి? చట్టానికి సంబంధించి సంబంధించని అంశం ఏమిటి? ఆప్షన్ చూస్తే చట్టంలోని 6 అధ్యాయాలు, 31 సెక్షన్లు, 2 షెడ్యూళ్ళు ఉన్నాయి. తర్వాత రాజ్ నారాయణ్ వర్సెస్ ఇందిరాగాంధీ కేసులో సుప్రీంకోర్టు తీర్పు. 3, ఈ చట్టం జూన్ 15 నుండి అమలులోకి వచ్చింది. 4 వచ్చేసి ఈ చట్టం ప్రకారం ప్రభుత్వం దగ్గరున్న 17 రకాల సమాచారాన్ని పౌరులు పొందవచ్చు. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 అనేది కరెక్ట్. ఈ చట్టము జూన్ 15 నుండి అమలులోకి వచ్చింది అనేది మనకు చట్టానికి సంబంధించినది అంటే సమాచార హక్కు చట్టానికి సంబంధించిన అంశం అనమాట. అదొకటి, మిగతాటన్నీ కూడా సమాచార హక్కుకు సంబంధించిన వాళ్ళు. తర్వాత క్రింది వానిలో సమాచార హక్కు చట్టానికి సంబంధించి సరికానిదేమిటి? సో చూడండి, మనకు సరికానిదేమిటో ఎక్కువగా ఇస్తున్నానండి. కాబట్టి ప్రశ్నలు ఒకటికి రెండు సార్లు మనమైతే పెట్టాలన్నమాట. సో మనకు ఒకటి తెలుస్తాను, ఫస్ట్ దాన్ని టిక్ పెట్టేస్తే మనకు ఆప్షన్స్ అనేవి తప్పు పోతాయి. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆప్షన్స్ బాగా చదువుకోండి, క్వశ్చన్ని ఒకటికి రెండు సార్లు బాగా చదవండి. ఇక్కడ ఆప్షన్ చూస్తే పౌరుడికి సమాచారం అడిగిన 3 రోజుల్లో ఇవ్వాలి, ఇది సెక్షన్ 7లో 1వ భాగం. తర్వాత పౌరులందరికీ సమాచార హక్కు ఉంటుంది, సెక్షన్ 3. ఆప్షన్ 3 వస్తే రాష్ట్ర సమాచార కమిషన్ సభ్యుల పదవీకాలం, జీవిత భత్యాలు తెలిపే సెక్షన్ 16. ఆప్షన్ 4 కేంద్ర సమాచార కమిషన్ సభ్యుల పదవీకాలం, జీతభత్యాలు తెలిపే సెక్షన్ 15. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి ఇక్కడ సరి కానిది ఏమిటంటే కేంద్ర సమాచార కమిషన్ సభ్యుల పదవీకాలం, జీతభత్యాలు తెలిపే సెక్షన్ 15 అనేది మనకు తప్పు. సో మిగతావన్నీ కూడా మనకు కరెక్ట్.
తర్వాత ప్రశ్న, కేంద్ర ప్రభుత్వం నెలకొల్పిన భద్రతా సంస్థల సంఖ్య 18 తెలియజేసేది ఏమిటి? కేంద్ర ప్రభుత్వం నెలకొల్పిన భద్రతా సంస్థల సంఖ్య 18ను తెలియజేసేది ఏమిటి? Section 18, section 9, schedule 4, schedule 2. Correct answer వచ్చేసి మనకి ఏంటంటే షెడ్యూల్ 2 అనేది మనకు ఏం తెలియజేస్తుందంటే కేంద్ర ప్రభుత్వం నెలకొల్పిన భద్రతా సంస్థల సంఖ్యను 18 తెలియజేస్తుంది అనమాట షెడ్యూల్ 2 అనేది అండి. తర్వాత సమాచార హక్కు సవరణ బిల్లు 2019కి సంబంధించి మార్పు కాని చట్టంలోని సెక్షన్ ఏమిటి? మార్పు కాని చట్టంలోని section 13, section 14, section 16, section 27. Correct answer వచ్చేసి మనకి ఏంటంటే సెక్షన్ 14 అనేది మార్పు కాని చట్టంలోని సెక్షన్ ఏదంటే 14. సో మిగతా అన్ని కూడా మనకు మార్పు చెందాయని ఇక్కడ అర్థం. తర్వాత సమాచార హక్కు చట్టం 2005కు సంబంధించి సరి అయినది ఏమిటి? ఆప్షన్ చూస్తే 1, రాష్ట్ర కేంద్ర సమాచార కమిషనర్ల జీతభత్యాలు ఎన్నికల కమిషన్లు సమానంగా ఉంటాయి. 2, వీరి పదవీ కాలాలు 5 లేదా 65 సంవత్సరాలు. తర్వాత ఈ కమిషన్లో పనిచేసే వారి యొక్క జీతభత్యాలు పదవీ కాలాలు పూర్తిగా కేంద్రమే నిర్ణయిస్తుంది. 4, కేంద్ర ప్రధాన సమాచార కమిషనర్ జీతం 2,50,000. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఈ కమిషన్లో పనిచేసే వారి యొక్క జీతభత్యాలు పదవీ కాలాలు పూర్తిగా కేంద్రమే నిర్ణయిస్తుంది. సో ఇది ఒక్కటే మనకు సమాచార హక్కు 2005 సంబంధించి సరి అయినది ఏమిటంటే ఈ కమిషన్లో పనిచేసే వారి యొక్క జీతభత్యాలు పదవీ కాలాలు పూర్తిగా కేంద్రమే నిర్ణయిస్తుందండి. తర్వాత ప్రశ్న, రాజస్థాన్ రాష్ట్రంలో ఇటీవల ప్రజలు సమాచారం అడగకముందే వారికి సమాచారాన్ని అందుబాటులోకి ఉంచుటకు ఏర్పాటు చేసిన పోర్టల్ ఏమిటి? జనధన్, జనసేన, జన్ సమాచార్, 4 జన్ సూచన. సో ఇలాంటి ప్రశ్నలు మనల్ని ఎక్కువ అడుగుతూ ఉంటారండి, గమనించగలరు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జన్ సూచన అనేది అడగకముందే అందుబాటులోకి తెచ్చింది ఏదంటే జన్ సూచన. తర్వాత ప్రశ్న, భారత రాజ్యాంగంలో సమాచార హక్కును అంతర్గతంగా తెలిపే ఆర్టికల్ ఏమిటి? భారత రాజ్యాంగంలో సమాచార హక్కును అంతర్గతంగా, అంతే కదా, మనకు ఈ హక్కులు కానీ ప్రాథమిక హక్కులు కానీ తర్వాత విధులు కానీ ఇవన్నీ ఎందులో మనకు భారత రాజ్యాంగంలోకి అంతర్గతాలే కదా ఈ ఆర్టికల్స్ అన్ని. సో అది ఏమిటి? ఆప్షన్ చూస్తే 1లో 17లో ఒకటో భాగం, ఆప్షన్ 2 ఫస్ట్ ఆప్షన్ 1 వచ్చేసి 17లో 1 అందులో ఏ, ఆప్షన్ 2 వచ్చేసి 18 ఆర్టికల్ అందులో 1 బి సెక్షన్ అంటే బి అనమాట, అందులో పార్ట్స్ ఉంటాయి కదా మనకు అలా. తర్వాత 19 1 ఏ, 21 1 బి. సో మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే 19వ సెక్షన్ 1వ భాగంలో ఏ అనేది మనకు కరెక్ట్ అండి. సో రాజ్యాంగంలో సమాచార హక్కు చట్టం ఎక్కడుందంటే 19వ ఆర్టికల్లో 1వ భాగం ఏలో అయితే ఉంది. తర్వాత క్రింది వానిలో సరికాని జత తెలియజేయండి. మొదటి కేంద్ర ప్రధాన సమాచార కమిషనర్ వజహత్ హబీబుల్లా, 2 మొదటి మహిళా సమాచార కమిషనర్ అరుణారాయ్, 3 మొదటి మహిళా సమాచార కమిషనర్ దీపక్ సంధు, తర్వాత NCPCR మొదటి చైర్మన్ శాంతా సిన్హా. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సరికాని జత ఏమిటి అంటే మనకు మొదటి మహిళా సమాచార కమిషన్ అరుణా రాయ్ అనేది తప్పు. సో ఈ అరుణా రాయ్ ఎవరంటే మొట్టమొదటిసారిగా సమాచార హక్కు చట్టం అమల్లోకి రావడానికి కారణమైన రామన్ మెగాసెసే అవార్డు గ్రహీత ఎవరంటే ఇక్కడ మనకు అరుణా రాయ్ గారండి. తర్వాత క్రింది వానిలో సరికాని జత ఏమిటి? సమాచార హక్కు చట్టంను మొట్టమొదటగా ప్రారంభించిన దేశం స్వీడన్. సమాచార హక్కు చట్టంను మొదటగా ప్రారంభించిన రాష్ట్రం తమిళనాడు. అమెరికా దేశంలో సమాచారం అడిగిన వెంటనే ఇవ్వాలి. తర్వాత నార్వే దేశంలో సమాచారం అడిగితే 3 రోజుల్లో ఇస్తారు. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే సరికాని జత ఏమిటి అంటే మనకు అమెరికా దేశంలో సమాచారం అడిగిన వెంటనే ఇవ్వాలి అనేది మాత్రం సరికాని జత. సో మిగతాటన్నీ కూడా కరెక్ట్. సో సమాచార హక్కు చట్టంలో మొదటిగా ప్రారంభించిన దేశం ఏదంటే స్వీడన్, అదే రాష్ట్రం వచ్చేసి తమిళనాడు. అదేవిధంగా నార్వే దేశంలో సమాచార హక్కు సో ఏదైనా మనము అడిగినప్పుడు సమాచారం అడుగుతూనే 3 రోజుల్లో అయితే ఇస్తారనమాట. తర్వాత సమాచార హక్కు చట్టం 2005 అమలులోకి వచ్చిన తేదీ ఏమిటి? సో ఇలా ఈ డేట్లు కూడా మనకు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ డేట్లు కూడా మనల్ని ఎక్కువ అడుగుతూ ఉంటారు. సో ఏది అంటే మనకు అక్టోబర్ 12, 2005 అనేది కరెక్ట్. సో అక్టోబర్ 12, 2005 అనేది కరెక్ట్ అండి, బాగా గుర్తుంచుకోవాలి. తర్వాత ప్రజా ప్రయోజనం కానీ సమాచారం పొందే వ్యక్తికి సంబంధించి సమాచారం కాని దానిని ఏమని పిలుస్తారు? ప్రజా ప్రయోజనం కానీ ప్రజా ప్రయోజనం కానీ లేదా సమాచారం పొందే వ్యక్తికి సంబంధించిన సమాచారం కానీ దానిని ఏమని పిలుస్తారు? Public authority, appellate authority, third party, private authority. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి థర్డ్ పార్టీ అనేది కరెక్ట్ అండి. ఏంటంటే థర్డ్ పార్టీ. తర్వాత సమాచార హక్కు చట్టాన్ని సంబంధించి సమాచారం పొందుటలో ఇమిడి ఉన్న సరికాని ప్రవచనం ఏమిటి? ఆప్షన్ చూస్తే జీవన్మరణ సమస్య అయితే సమాచారం 48 గంటల్లో, సాధారణమైతే 30 రోజుల్లో ఇవ్వాలి. సమాచారం గ్రామ స్థాయిలో ఉచితం, మండల స్థాయిలో 5, డివిజన్ స్థాయి ఆ పైన 10 చెల్లించాలి. ఆప్షన్ 3 సమాచారం CD రూపంలో పొందాలంటే 100, DVD రూపంలో 200 చెల్లించాలి. 4 తెల్ల కార్డు తెల్ల రేషన్ కార్డుదారులు సమాచారం కోసం 15 చెల్లించాలి. ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే తెల్ల రేషన్ కార్డుదారులు సమాచారం కోసం 15 చెల్లించాలి అనేది మనకు సరికాని ప్రవచనం. సో మిగతా అన్నీ కూడా కరెక్ట్ గుర్తుంచుకోగలరు. తర్వాత సమాచారం పొందలేని అంశం కానిదేమిటి అంటే మనం ఏదైనా ఒక సమాచారం, ఇప్పుడు మనం ఏదైనా అడిగితే ప్రభుత్వం సమాచారం ఇవ్వాలి, అదే మన 2005 ప్రకారం మన హక్కు అనమాట. సో అలాగా కొన్ని సమాచారాలు మనకు ప్రభుత్వం అనేది కానీ కేంద్ర ప్రభుత్వం కానీ స్టేట్ కానీ ఎవరు కూడా కొన్ని ఇవ్వవు, అంటే కొన్ని గుప్తం అంటాం కదా, సో అలాంటివి ఉంటాయన్నమాట. సో అలాంటివి కొన్ని చెప్పకూడదు. అలాంటివి ఏంటి? ఆప్షన్ చూస్తే నేరస్తుల విచారణకు భంగం కలిగించే సమాచారం, 2 విదేశీ ప్రభుత్వాల నుండి అందుకున్న రహస్య సమాచారం, 3 మేధో సంపత్తి హక్కులు, 4 ఒక ప్రభుత్వ సంస్థలో పనిచేసే ఉద్యోగుల సంఖ్య. సో ఇక్కడ మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సరి కానిది ఏమిటంటే ఒక ప్రభుత్వం సంస్థలో పనిచేసే ఉద్యోగుల సంఖ్య అడగచ్చు కదా. తర్వాత మేధో సంపత్తి హక్కులు అడగరాదు. అదేవిధంగా విదేశీ ప్రభుత్వం నుండి అందుకున్న రహస్య సమాచారం ఇది కూడా వేయకూడదు. అంతే కదా, రహస్యం అంటే ఎవరికి చెప్పకూడదు. అదేవిధంగా నేరస్తుల విచారణ భంగం కలిగించే సమాచారం కూడా ఎప్పుడూ కూడా మనము ఇవ్వకూడదు అనేది. తర్వాత సమాచారంలో పొందే వ్యక్తులను బెదిరింపుల నుండి కాపాడుకోవడానికి ఏర్పాటైన చట్టం ఏది? మైండ్ బ్లోయింగ్ చట్టం, విజిల్ హార్ట్ చట్టం, బ్లోయర్స్ చట్టం, విజిల్ బ్లోయర్స్ చట్టము. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి విజిల్ బ్లోయర్స్ చట్టము అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుందండి. తర్వాత సమాచార కమిషనర్లను తొలగించే అధికారం వీరికి అధికారం కలదు. అంటే సమాచార కమిషన్ ఉంటుంది కదా, సో వాళ్ళను తొలగించే అధికారం కేవలం వీరికి మాత్రమే ఉంటుంది. వారెవరు? సుప్రీంకోర్టా, పార్లమెంటా, ప్రధానమంత్రి లేదా రాష్ట్రపతి? సో మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే రాష్ట్రపతి. అంటే ఈ సమాచార హక్కు చట్టానికి సంబంధించి కమిషన్ను తొలగించే అధికారం ఎవరికి ఉందంటే అది కేవలం రాష్ట్రపతికే ఉందండి. రాష్ట్ర సమాచార కమిషన్ సభ్యుల ఎంపిక కమిటీలో లేని వారు ఎవరు? కమిటీలో లేని వారు ఎవరు? ఎవరు అంటే మనకు ఆప్షన్ 4 స్పీకరు అనేది కరెక్ట్ అవుతుంది. తర్వాత సమాచార హక్కు చట్టంలో షెడ్యూల్ 1 అంటే ఏమిటి? సభ్యుల జీతభత్యాలు, సభ్యుల అర్హతలు, సభ్యుల ప్రమాణ స్వీకారం, సభ్యుల పదవీ కాలము. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 సభ్యుల ప్రమాణ స్వీకారం గురించి అయితే సమాచార హక్కు చట్టం షెడ్యూల్ 1లో అయితే ఉందండి. తర్వాత సమాచార హక్కు చట్టంలో సమాచార కమిషన్ యొక్క విధులు, అధికారాలు, అప్పీళ్లు, జరిమానాలు చర్చించే అధ్యాయం ఏది? అంటే సమాచార కమిషన్ యొక్క విధుల గురించి కానీ అధికారాల గురించి మనం అప్పీల్ కానీ ఏదైనా జరిమానాల గురించి చర్చించే అధ్యాయం ఏది? సో అధ్యాయం ఏదంటే మనకు అధ్యాయం 5 అనేది మనకు కరెక్ట్ అవుతుందండి. తర్వాత ప్రశ్న, ప్రస్తుతం 2022 నవంబర్ కేంద్ర సమాచార ప్రధాన కమిషనర్ ఎవరు? జన్నత్ హుసేన్, రాధాకృష్ణ మాథుర్, బాలకృష్ణన్ మజుందార్, తర్వాత హీరాలాల్ సమారియా. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి హీరాలాల్ సమారియా అనేది మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. తర్వాత సో అక్కడికి మనకు సమాచార హక్కు గురించి అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి మనము NCF 2005 గురించి అయితే తెలుసుకుందాము. తర్వాత NCF 2005 ప్రకారం ఆప్షన్ చూస్తే భాషా పండితులకు మాత్రమే భాషా నైపుణ్యాలు అలవడాలి, బి ఇంగ్లీష్ బోధన మాధ్యమంగా ఉండాలి, సి గిరిజన భాషను కూడా మాతృభాషగా గుర్తించాలి, డి పైవన్నీ కూడా. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు ఆప్షన్ సి గిరిజన భాషలను కూడా మాతృభాషగా గుర్తించాలి. అంటే ఏది దేని ప్రకారం అంటే NCF 2005 ప్రకారం. తర్వాత పాఠశాలను కనీస సౌకర్యాలను గురించి తెలిసిన NCFలోని అధ్యాయం ఏమిటి? ఏది అంటే మనకు ఆప్షన్ డి 4 అనేది అధ్యాయం 4లో అయితే ఉందన్నమాట. తర్వాత జాతీయ ప్రణాళిక చట్టం రూపొందించింది ఏది? NCERT, CBSE, RIE, CIFEL. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జాతీయ ప్రణాళిక చట్టాన్ని రూపొందించింది ఎవరంటే NCERT అనేది కరెక్ట్. తర్వాత నిర్మాణాత్మక వాదుల ప్రకారం అభ్యసనం ఒక డాష్ శాస్త్రీయ వైకల్యము, జ్ఞాన నిర్మాణ ప్రక్రియ, అనుకరణ ప్రక్రియ, పునఃస్మరణ ప్రక్రియ. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి జ్ఞాన నిర్మాణ ప్రక్రియ అనేది కరెక్ట్ అవుతుంది. తర్వాత జాతీయ ప్రణాళిక చట్టం విద్యా ప్రణాళిక నినాదం ఏమిటి? Learning by doing, learning by earning, learning with burden, learning without burden. So జాతీయ ప్రణాళిక చట్టం విద్యా ప్రణాళిక నినాదం ఏమిటంటే మనకు లెర్నింగ్ వితౌట్ బర్డన్, అంటే చదువుకోవాలి భారమైన విద్య లేనిది అన్నమాట. తర్వాత NCF 2005లో పౌరశాస్త్రాన్ని ఈ రకంగా రూపొందించాలని తెలుపబడింది. సాంఘిక శాస్త్రం, సామాజిక శాస్త్రం, రాజనీతి శాస్త్రం, మానవ శాస్త్రం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి రాజనీతి శాస్త్రం అనేది కరెక్ట్. తర్వాత ప్రపంచ విద్యా పర్యవేక్షణ నివేదిక ప్రచురించేవారు ఎవరు? ప్రపంచ విద్యా పర్యవేక్షణ నివేదిక ప్రచురించేవారు యూనిసెఫ్, NCERT, UNESCO, CCRT. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి యునెస్కో అయితే ప్రపంచ విద్యా పర్యవేక్షణ నివేదికను ప్రచురిస్తుందన్నమాట. తర్వాత NCF 2005 సూచన ప్రకారం పాఠశాల ఆచరణలో మార్పు తేవడానికి ఉత్ప్రేరకంగా పనిచేయాలి అన్నది ఎవరు? కఠిన పర్యవేక్షణ, వృత్యంతర విద్య, పాఠ్యపుస్తకము, ప్రధానోపాధ్యాయుడు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వృత్యంతర విద్య అనేది మనకు కరెక్ట్ అవుతుంది.
తర్వాత ప్రశ్న, NCF 2005లో కామన్ పాఠశాల వ్యవస్థ ఏర్పాటు దీనిని పెంపొందిస్తుంది. NCF 2005లో కామన్ పాఠశాల వ్యవస్థ ఏర్పాటు దీనిని పెంపొందిస్తుంది. దేశంలో అన్ని ప్రాంతాలకి ఏకరూప విద్య, ప్రాంతీయతత్వము, పరీక్షల సరళీకృతము, డి నమోదు నిలకడ. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి దేశంలో అన్ని ప్రాంతాల వారికి ఏకరూప విద్య. తర్వాత NCF 2005 దృక్పథం కానిదేమిటి? ఆప్షన్ చూస్తే ఏ విద్యా ప్రణాళిక సంస్కరణలో వ్యవస్థీకృత మార్పు తేవడం, బి అందరు విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించుట, సి ప్రయోగ నిర్వహణలను తగ్గించడం, డి బహుళ లక్షణాలుగా సమాజంలో జాతీయ వ్యవస్థను విద్యా వ్యవస్థను బలోపేతం చేయుట. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రయోగ నిర్వహణలను తగ్గించుట NCF 2005 దృక్పథం కానిదన్నమాట. తర్వాత ఈ కింది అంశాలలో NCF అధ్యాయాల విషయంలో తప్పుగా జతపరిచినది ఏమిటి? అధ్యాయం 3 దృక్పథము, అధ్యాయం 2 అభ్యసన జ్ఞానం, అధ్యాయం 4 పాఠశాల తరగతి వాతావరణం, ఆప్షన్ డి అధ్యాయం 5 సంస్థాగత ప్రణాళిక. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి తప్పుగా జతపరిచింది ఏదంటే అధ్యాయం 3 దృక్పథము అనేది మనకు తప్పుగా జతపరిచింది. తర్వాత NCFలోని ఏ అధ్యాయం ఉపాధ్యాయ విద్యను గూర్చి చర్చించినది? Option A 2, option B 5, option C 4, option D 3. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 5 అనేది కరెక్ట్. NCFలోని ఏ అధ్యాయం ఉపాధ్యాయ విద్యను గురించి చర్చించిందంటే మనకు 5వ అధ్యాయం అయితే చర్చించిందండి. తర్వాత పరీక్షల్లో విజయాలను పెంపొందించి ఒత్తిడి తగ్గించుటకు NCF సూచన కానిదేమిటి? అంటే పరీక్షలో విజయాలను పెంపొందించాలి కానీ ఒత్తిడి తగ్గించాలి అని సూచన చేసింది కానిదేమిటి అంటే సూచనలు అంటే మనం తెలుసుకోవాలి. పరీక్షల రద్దా, స్వల్పకాలిక పరీక్షల ఏర్పాటు, సరళత గల సమయాధివాది గల పరీక్షలను అనుమతించడం, డి ప్రవేశ పరీక్షల నిర్వహణకు ఒక ప్రత్యేక నోడల్ వ్యవస్థ ఏర్పాటు. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి పరీక్షల రద్దు అనేది మనకు NCF చెప్పలేదు, మిగతాటన్ని కూడా చెప్పింది. తర్వాత మన భారతీయ విద్యా త్రిభుజానికి సమానత్వం, న్యాయ, నాణ్యత, పరిణామాలనేవి పొంతనలేని కోణాలని అభివర్ణించిన వారెవరు? మన భారతీయ విద్యా త్రిభుజానికి సమానత్వం, నాణ్యత, పరిణామాలనేవి పొంతనలేని కోణాలని అభివర్ణించిన వారెవరు? యశ్పాల్, వెంకటరాఘవన్, అబ్దుల్ కలాం, జేపీ నాయక్. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి జేపీ నాయక్ అనేది కరెక్ట్ అవుతుంది. తర్వాత జ్ఞాన నిర్మాణం కోసం పాఠశాలలో వీటికి అవకాశం కల్పించాలి. ప్రశ్నలకు, చర్చలకు, 2 కఠినమైన క్రమశిక్షణ, 3 సంక్లిష్ట పరీక్షా విధానాలు, 4 ఆంగ్ల భాషా బోధన. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏంటంటే ప్రశ్నలకు, చర్చలకు అనేది అవకాశం కల్పించాలి. తర్వాత అభ్యసనపై మనకున్న అభిప్రాయాలను మార్చుకోవాలని తెలిపిన NCF అధ్యాయం ఇది. 1, 2, 3, 4. మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి 2 అనేది కరెక్ట్ అండి. సో అభ్యాసంపై మనకున్న అభిప్రాయాలు మార్చుకోవాలని తెలిపిన NCF అధ్యాయం ఏదంటే 2. తర్వాత భాషా నైపుణ్యాల గురించి, విద్యా లక్ష్యాల గురించి పేర్కొన్న NCF అధ్యాయం ఇది. 1, 2, 3, 4. మనకి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 అనేది కరెక్ట్. తర్వాత గణితీకరణం అనగా ఇది కాదు. తార్కికంగా ఆలోచించడం, 2 అమూర్త భావన అన్యాయం అనేది ప్రధానంగా ఉండడం, సి అధిక హోంవర్క్ ఇవ్వడం, గణిత సమస్యల పరిష్కార శక్తి పెంపొందించడం. మన కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి అధిక హోంవర్క్ ఇవ్వడం అనేది గణితీకరణం అనగా ఇది కాదు అనేది కరెక్ట్. తర్వాత ప్రీ ప్రైమరీకి అర్హులు 2 నుంచి 6 సంవత్సరాలు, 3 నుంచి 7 సంవత్సరాలు, 3 నుంచి 6 సంవత్సరాలు, 3 నుంచి 4 సంవత్సరాలు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ప్రీ ప్రైమరీ అనేది 3 నుంచి 6 సంవత్సరాల లోపు పిల్లలు అర్హులు అన్నమాట. తర్వాత వృత్తి విద్య ప్రధాన అంశం ఏమిటి? మత బోధన, ప్రకృతి బోధన, వృత్తి పట్ల అవగాహన, పని చేయించడం. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకు వృత్తి పట్ల అవగాహన కల్పించడమే వృత్తి విద్య యొక్క ప్రధాన అంశం అండి. సో ఇక్కడికి మనకు సమాచార హక్కు 2005 కానీ NCF 2005 కానీ సో ఇందులో మనకి ఇంపార్టెంట్ అయిన బిట్స్ ఇవ్వండి. సో వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching videos.